ఏ ఇరుకులో, ఏ ఇబ్బందులో, ఏ అవసరతలో ఉన్నావో నీ అవసరతను తీర్చి నీకు ఆశీర్వాదం ఇచ్చి అనేకుల మధ్యలో నిన్ను దేవుడు అదిగో అన్ని జనుల మధ్యలో ఆశ్చర్యకరంగా ఆశీర్వదించాలని నీతో మాట్లాడుతున్నాడు. నీవు నీతి కలిగినట్లయితే నీతిమంతులకు నిశ్చయముగా ఫలమున్నదే. నోవాహు నీతిమంతులుగా బ్రతికాడు. దేవుడిచ్చే రక్షణ, ఇదిగో దేవుడిచ్చే కాపుదల, దేవుడిచ్చే విడుదలను, దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకున్నాడు. జకరియా ఎలిజబెత్తులు ఇదిగో వృద్ధాప్యం వద్దకు వెళ్ళిపోయినా, ఇక పిల్లల్ని కనలేని స్థితిలోనికి వెళ్ళినా కానీ నీతిని విడిచిపెట్టలా. సకలాజ్ఞ అనుసరించారు, దేవునికి భయపడ్డారు, నిరపరాధులుగా బ్రతికారు. ఇదిగో దేవుని న్యాయ విధులను అనుసరించి దేవునికి లోబడి ప్రార్థన చేసి భక్తిగా నీతిమంతులుగా ఉన్నారు. ఇదిగో ఏ ఆశీర్వాదం లేదని బాధపడ్డారు, ఏ ఆశీర్వాదం అయితే కొరతగా ఉందో, ఏ మేలైతే వారికి లేకుండా ఉన్నదో ఆ ఆశీర్వాదమును ఆశించిన దానికంటే ఉన్నతమైన.